Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. EVMని ధ్వంసం చేసింది Pinnelli Ramakrishna Reddy కాదు. ఏంటి అవక్కయ్యారా అంటే ఇప్పుడు దానికి బలం చేకూర్చేలాగా వైసీపీ నాయకులు అయితే వాదనలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే మొన్న 13వ తేదీ ఎన్నికల రోజున మరి ఓ వ్యక్తి అక్కడికి వచ్చి ఆ ఈవీఎంని ధ్వంసం చేశారు. సాధారణంగా రాజకీయం పైన పరిజ్ఞానం ఉన్న ఏ వ్యక్తిని అడిగినా సరే అక్కడ ఉన్నది ఎవరు అంటే ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి Pinnelli Ramakrishna Reddy గారు. కానీ రోజు రోజుకి వాదనలు ఎలా మారుతున్నాయంటే అక్కడ ఉన్నది Pinnelli Ramakrishna Reddy గారు కాదు అనే స్థాయిలోకి వచ్చినాయంటే ఇక దీనిని బట్టి వాళ్ళ యొక్క విమర్శలు ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. మనం కనుక గతంలో కూడా గమనిస్తే ఏదైతే గోరంట్ల మాధవ్ ఆయన ఎంపీ కదా, హిందూపురం ఎంపీ, ఆయన మరి ఒక వీడియో, అశ్లీల వీడియో అది రిలీజ్ అయితే దానిని కూడా ఒరిజినల్ వీడియో బయటకు వస్తే అప్పుడు దీనికి సంబంధించింది బయటకు వస్తుంది, అసలు అక్కడ ఉంది అది కాదు మార్ఫింగ్ చేశారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇట్లా కళ్ళ ముందు కనపడుతున్న వాటిని కూడా మార్ఫింగ్ అని చెప్పేసి అంటున్నారు అంటే దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అంత అమాయకంగా ప్రజలు ఉన్నారని చెప్పేసి అనుకోవాల్సి ఉందా? మరి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి అదేనేమో అన్నట్లుగా ఉంది. ఓ ప్రక్కన ఆ వీడియో ఆ ప్రకారంగా ఆయన పిన్నెల్లి గారు లోపలికి రావటం, ఈవీఎంను ధ్వంసం చేయటం అదంతా కూడా రికార్డ్ అయ్యింది. సో అది జరిగిన వారం రోజులకి, బహుశా 5-6 రోజుల తర్వాత అనుకోండి, అది లోకేష్ గారి ట్విట్టర్ వేదికగా వచ్చేసరికి అక్కడ నుంచి ఎలక్షన్ కమిషన్ దానిపైన చర్యలు చేపట్టింది. అసలు లోకేష్ గారికి ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది? ఇది వైసీపీ నాయకులు అడుగుతున్న ప్రశ్న. ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఇంపార్టెంటా? ఆ వీడియోలో ఏం జరిగింది అనేది ఇంపార్టెంటా? మరి దీన్ని బట్టి ఎలా ఉంటుందో వీళ్ళ యొక్క వాదనలో మీరే అర్థం చేసుకోండి. అఫ్కోర్స్ దీనికి సంబంధించి ఆయనకి బెయిల్ కూడా వచ్చిందనుకోండి. సో ఆ బెయిల్ విషయం ప్రక్కన పెడదాం. కానీ అక్కడ అసలు ఉంది పిన్నెల్లి గారా కాదా? ఒకవేళ పిన్నెల్లి గారే కాదనుకుందాం. కాదనుకున్నప్పుడు ఆ నియోజకవర్గంలో ఆ స్థాయి నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ఎలక్షన్ ఆఫీసర్స్ అంటే పోలింగ్ ఆఫీసర్స్ అక్కడ బూత్లో ఉన్న వాళ్ళకి ఆ వ్యక్తి వచ్చినప్పుడు నమస్కారాలు కూడా పెట్టారు. అది ఆ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. మరి అక్కడ ఇంకెవరున్నారు ఆ స్థాయిలో నాయకుడు? పోనీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఆయన అనుచరులు అనుకుంటానికి ఏమన్నా అవకాశం ఉందా? అలాగే అనుకుందాం. పోనీ తెలుగుదేశం పార్టీ నాయకులే అనుకుందాం. అనుకున్నప్పుడు అక్కడ ఆ ఈవీఎం బద్దలు కొడతా ఉంటే ఓ వ్యక్తి వెళ్ళారు కదా అక్కడికి అడ్డుకుంటానికి, మరి ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీ అతనే అంటున్నారు. సో అక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి ఆ ఈవీఎం ధ్వంసం చేసిన దానికి సంబంధం లేదు. పోనీ ఎవరు చేస్తారు? వైసీపీ వాళ్ళు చేయాలి. వైసీపీలో ఆ స్థాయి నాయకులు ఎవరైనా ఉన్నారా అంటే మరి ఆ నాయకుల పేర్లు వేరేది ఏదైనా ఉంటే బయటికి రావాలి కదా, అవి ఏమీ రాలా. డైరెక్ట్ Pinnelli Ramakrishna Reddy గారే అని చెప్పేసి అక్కడ వీడియోలో కనిపిస్తున్నా కానీ ఆయన కాదు మార్ఫింగ్ చేశారనే స్థాయికి వచ్చినాయి అంటే వాదనలు దీన్ని బట్టి ఎట్లా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. పోనీ అది కూడా కొట్టిపడేద్దాం, వాళ్ళు చెప్తున్న దానికి వాస్తవం అనుకుందాం. మరి అటువంటి తరుణంలో అసలు పిన్నెల్లి గారు అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళారు?
గన్మ్యాన్లను విడిచిపెట్టి ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అనే వార్తలు కూడా వచ్చినాయి కదా. ఆ అంశం ప్రక్కన పెడితే దాని తర్వాత ఆయన తెలంగాణ వచ్చేసారని, సంగారెడ్డి ప్రాంతంలోని ఇస్నాపూర్ ఆ ప్రాంతంలో ఆయన ఉన్నారు అని చెప్పేసి వార్తలు కూడా వచ్చినాయి కదా. చివరికి వాళ్ళ గన్మ్యాను, డ్రైవరు వాళ్ళిద్దరు వాహనంలో మాత్రమే దొరికారు, ఆయన ఎక్కడున్నారో తెలియదు అనే స్థాయికి వచ్చింది కదా. పోనీ ఈ ఎపిసోడ్లో పిన్నెల్లి గారు అసలు ఆ విధంగా బయటకు వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి? ఆయన పారిపోయాడనో, పరారయ్యాడనో, లేదా తప్పించుకున్నాడనో ఈ విధమైన వ్యాఖ్యలు వస్తూ ఉన్నాయి కదా. ఎందుకు వస్తున్నాయి? ఈ ఘటనకి అంటే ఈవీఎం ధ్వంసం చేయడానికి పిన్నెల్లి గారికి సంబంధమే లేదనుకుంటే ఆయన ఎందుకని ఆ విధంగా పరారీలో ఉన్నారు? మరి అన్ని అనుమానాలే కదా. మరి దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? ఇక్కడ ఎవరు చెబుతున్నది వాస్తవం? అసలు లోకేష్ గారికి ఆ వీడియో ఎలా దొరికింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది ముఖ్యమా? ఆ ఈవీఎంని ఎవరు ధ్వంసం చేశారనేది ముఖ్యమా? ఇది ఇట్లా ఉంటుంది అన్నమాట వాదనలు. చివరికి ఏ పరిస్థితులు వస్తున్నాయంటే కళ్ళ ముందు కనబడుతున్నా కానీ అది అతను కాదు, అది కనికట్టో ఏదో అంటారు చూసారా, ఆ పరిస్థితుల్లో ఉంటుంది. సో గతంలో గోరంట్ల మాధవది కావచ్చు, అదేవిధంగా అంబటి రాంబాబు గారు ఆయనకి సంబంధించిన ఆడియో ఫైల్ వస్తే అది కూడా మార్ఫింగ్ చేశారు అని చెప్పేసి ఇలా ఎన్నెన్ని మార్ఫింగ్లు చేస్తారు, ఇదే పనిలో ఉంటారంటారా? సో దీన్ని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. సో ఇక్కడ Pinnelli Ramakrishna Reddy గారు కాదు అని చెప్పేసి వైసీపీ నాయకులు ఇంకొక అడుగు ముందుకేసి వాదనలు చేస్తున్నారు అంటే ఇక దీనికి అద్దు అదుపు లేకుండా పోతుందా? అంటే చూసిన వాళ్ళంతా పిచ్చోళ్ళు అయిపోయారా, ఏమవుతుంది? సో అక్కడ లోకేష్ గారికి ఆ విధంగా ఎక్కడి నుంచి వచ్చింది అంటే లోకేష్ గారు కావాలనే టెక్నాలజీ ఉపయోగించేసి ఈ విధంగా చేశారు అనే అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. పోనీ అది నిజమే అనుకుంటే పోలింగ్ ఆఫీసర్లు నమస్కారాలు ఎందుకు పెడుతున్నారు? మరలా దాని తర్వాత కొంతమంది అనుచరులు కత్తులు, రాళ్ళు, రాడ్లు అవి ఇవి చేతిలో పట్టుకొని సుమారుగా 150 నుంచి 200 మంది రోడ్ల పైన ఆ ప్రకారంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేది విజువల్స్ కూడా బయటకు వచ్చినాయి కదా. సో ఆ విధంగా వాళ్ళు మారణాయుధాలతో పట్టుకొని తిరుగుతున్నారంటే మరి దాని వెనకాల ఎవరున్నట్లుగా, ఎవరి ప్రోద్బలంతో వాళ్ళు ఆ ప్రకారంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు? సో ఇలా అక్కడ కాదు ఇక్కడ కాదు ప్రతి చోట కూడా పులివర్తి నాని గారి పైన జరిగిన ఘటన కూడా మరి అది కూడా గ్రాఫిక్స్ అనుకోవాలా, ఏమనుకోవాలి? ఇలా ఎక్కడికక్కడ జరిగిన దాన్ని ఒక కొంతవరకు అంటే కవర్ చేసుకుంటారు. ఇక ప్రతిదాన్ని కూడా అసలు మేము శుద్ధలం, మరి మాకు ఏమీ సంబంధం లేదు అని చెప్పేసి అన్నప్పుడు ఎవరికి వాళ్ళు ఎందుకు ఎస్కేప్ అవుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు? 4 సార్లు ఎమ్మెల్యే గెలుపొందారు, ఐదోసారి కూడా గెలుస్తారు కదా. మరి ఈవీఎంలు ధ్వంసం చేయాల్సిన అవసరం ఏముంది అంటే ఈవీఎంలు ఆయన ధ్వంసం చేయలేదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ విధంగా చేశారు అని. అసలు ఆ వీడియో ఫుటేజ్ ఎలా వచ్చింది అని చెప్పేసి అంటారు. దానిపైన చట్టం చూసుకుంటుంది, ఎలక్షన్ కమిషన్ ఉంది కదా, వాళ్ళు ఏ విధంగా మరి దానికి సంబంధించిన అంశం బయటకు వచ్చింది ఏంటి అనేది వాళ్ళు పరిశీలిస్తారు. కానీ ఇక్కడ ఉంది Pinnelli Ramakrishna Reddy గారు కాదు అని చెప్పేసి చివరికి ఆ స్థాయిలోకి వచ్చేసారు అంటే ఇక ప్రజల్ని ఏమనుకుంటున్నారో ఏంటో కళ్ళ ముందు కనపడుతున్నా కానీ అది అతను కాదు అని చెప్పేసి అదేదో పెళ్ళం ఊరెళ్తే సినిమా అనుకుంటా, బహుశా సునీల్ తనకి ఎవరో ఫ్రెండ్ తీసుకొస్తే ఒక మహిళని, తన భార్య వచ్చేసి అదిగోండి అక్కడ ఎవరో ఉన్నారంటే ఎక్కడున్నారు, ఎవరు లేరు, ఎవరు లేదని చెప్పేసి ఏదో తన భార్యని మాయ చేస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఆ పరిస్థితుల్లో ఉంది. ఓ ప్రక్కన వ్యక్తి కనిపిస్తున్నా కానీ చివరికి అది అతను కాదు అనే పరిస్థితిలో వస్తుంది. అది ఇప్పుడైనా కాదు, గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క అంశంలో కూడా. సో ఇలా మనం అనేక రకాలైన ఉదాహరణలు చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య ఉందో ఆ హత్యకు సంబంధించిన ఎపిసోడ్లో కూడా మరి అనంతబాబే డైరెక్ట్గా పోలీసుల దగ్గర ఒప్పుకున్నా కానీ దాన్ని కవర్ చేసే ప్రయత్నం కొంత అత్యుత్సాహంగా భావించవలసి ఉంటుందేమో వైసీపీ నాయకులది. సో ఇక్కడ వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అని కాదు, ఎవరి హయాంలో ఏమి జరిగినా తప్పు తప్పే. అదేమిటి అంటే ఒక ప్రశ్న అడిగినప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా అప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఏం జరిగిందంటారు. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన వాటిని ప్రజలు గమనించారు కాబట్టే వాళ్ళని ఓటమికి గురి చేశారు. ఇప్పుడు మీరు చేసిన దాన్ని కూడా గమనించి ఓటమికి గురి చేస్తారని మీరు ఒకవేళ ఒప్పుకుంటారా? అది ఒప్పుకోరు. అట్లాంటి అబ్బాయి అదే ఒప్పుకోరు. కానీ ఇక్కడ ఉంది మాత్రం వీళ్ళు కాదు, మా వైసీపీ నాయకులు కాదు అని అంటారు. మరలా దీనికి తిరిగి ఏం సమాధానం చెబుతారంటే ఇప్పుడు ఏదైతే బెయిల్ ఇచ్చిందో అరెస్ట్ కాకూడదు అని చెప్పేసి కోర్టు, దీనికి సంబంధించి మరలా ఎలా చెప్తారంటే ఇది పులి బయటకు వచ్చింది, సింహం సింగిలు, ఈ జంతువులతో పోలికలు జరుగుతూనే ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటి అంటే అసలు Pinnelli Ramakrishna Reddy గారు కాదా అవునా అని అంటే అది అసలు పిన్నెల్లి గారు కూడా కాదే అనే పరిస్థితికి వచ్చేసింది. సో మరి ఆ EVM ధ్వంసం చేసింది ఎవరప్పుడు? ఇట్లా ఉంటుంది. చివరికి తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ ఎమ్మెల్యే, ఆయన సుధాకర్ అనే సాధారణ పౌరుడి పైన ఆయన ఏదో అడిగాడని మీరు క్యూలో వెళ్లకుండా ఎందుకు వెళ్తున్నారు అని చెప్పేసి అన్నందుకు ఆయన వచ్చి కొడితే దాన్ని కూడా కవర్ చేసుకునేలాగా ఎలా ఉందంటే ఏదో తన భార్య ముందు ఆయన అవమానపరిచేలాగా చేశాడని ఆయన వచ్చి ఏదో ఒక దెబ్బేస్తే దానికి ఆ మీడియా ఈ మీడియా ఈ విధంగా విషం కక్కుతున్నారు అని చెప్పేసి అనే వార్తలు వస్తున్నాయి. సో ఒక ఎమ్మెల్యే వచ్చి సాధారణ పౌరుని కొడితే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ అతను కొట్టిన తర్వాత రియాక్ట్ అయినందుకు ఇతన్ని మాత్రం తప్పు అంట. ఎమ్మెల్యే అయితే ఏంటి, మినిస్టర్ అయితే ఏంటి, అందరూ ఒకటే కదా. క్యూలో నిలబడాలా, ఓటు హక్కు వేయాలా, అంతే. దాన్ని అడగటం ఎవరైనా అడుగుతారు. అడిగినప్పుడు వచ్చేసి ఆ విధంగా డైరెక్ట్గా భౌతిక దాడులకు పాల్పడతారా? ఆ రకంగా సుధాకర్ అనే వ్యక్తిని కొట్టారు, దాన్ని కూడా కవర్ చేసుకునే ప్రయత్నం ఇట్లా ఉంటుందన్నమాట. చివరికి అది అశ్లీలత అయినా లేదా ఇంకొకటైనా ఇంకొకటైనా దౌర్జన్యాలైనా ఏదైనా కానీ మా వాడు సూపరు, అసలు దానికి మాకు సంబంధం లేదు, ఈ రకమైన వాదనలు. మరీ ఇంత మొండితనంగా వాదిస్తే ఇక ప్రజాస్వామ్యం బ్రతుకున్నట్ట, ప్రజలకు అసలు ఏదైనా సరే క్షేమంగా ఉన్నట్లు భావిస్తారా ఏంటి అనేది మీరే ఆలోచించుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన ఉదాహరణలు. సో తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే ఎంఆర్ఓ వనజాక్షి పైన దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా దాన్ని కూడా ఖండించవలసిందే.
ఎవరైనా సరే తప్పు జరిగినప్పుడు తప్పు తప్పుగానే పరిగణించాలా. అది తెలుగుదేశమా, వైసీపీయా, జనసేన కాదు, ఎవరు చేసినా తప్పే. ప్రజాస్వామ్యంలో ప్రజలకి ఇబ్బంది కలిగేలాగా ఎవరు చర్యలు చేసినా ముమ్మాటికి ఖండించాల్సిందే. పార్టీల నుంచి బయటకు రండి. ప్రతి దానికి పార్టీ లైన్ తీసుకొని ఇక పార్టీ ఏం చెబితే అదే అంటే ప్రజలంత గుడ్డేళ్ళ వెర్రోళ్ళ ఏంటి అసలు? మరి ప్రజలను అమాయకులు అనుకుంటున్నారా? ఓ ప్రక్కన ప్రతి నాయకుడు కూడా ప్రజలంత అమాయకులేం కాదు, మేధావులు అంటారు. కానీ ఇక్కడ చేస్తున్న చర్యలు చూస్తుంటేనేమో ప్రజలను పిచ్చోళ్ళ చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే Pinnelli Ramakrishna Reddy గారు ఆ ఈవీఎంని ధ్వంసం చేశారు అని చెప్పేసి వీడియో వస్తే అక్కడ ఆయన కాదు, వేరే ఎవరో ఉన్నారు. అసలు ఎవరు తీశారు, అది ఎవరు తీశారనేది ఇంపార్టెంటా, ఎవరు చేశారనేది ఇంపార్టెంటా? పోని పిన్నెల్లి గారు కాదు, ఆయన ఎందుకని మరి పరారయ్యారు? అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి వాహనాలను తరలించారు, అక్కడ డ్రైవర్లను ఆ గన్మెన్లు వేరే వాహనంలో పెట్టేసి డైవర్ట్ చేశారు అని చెప్పేసి ఎందుకు వస్తున్నాయి? పోనీ ఆయనే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా, ఇదిగో నాకులాగా ఎవడో తిరుగుతున్నాడు మా నియోజకవర్గంలోనే, సో అట్లాంటి వాళ్ళని పట్టుకొని తక్షణమే తగిన చర్యలు తీసుకొని శిక్షించండి అని చెప్పేసి ఎక్కడైనా ఖండించారా? ఖండించకపోగా ఆయన అసలు కనపడనే లేదు. అయినా కానీ దానిపైన అనేక రకాలుగా కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సరే, ఎంత కవర్ చేసినా కానీ అతుకు అతుకుగానే కనపడతా ఉంటుంది. ఆ మాత్రం కూడా అర్థం చేసుకోలేకుండా ప్రజలైతే లేరు అని చెప్పేసి అర్థం చేసుకోవాలని భావిస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈవీఎంను ధ్వంసం చేసింది పిన్నెల్లి కాదు అని చెప్పేసి ఏదైతే వైసీపీ నాయకులు వెనకేసుకుంటూ వస్తున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.